హాయ్, నమస్తే, welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో ఆవకాయ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువగా స్పైసీ ఇష్టపడే వాళ్ళకి ఈ రైస్ బాగా నచ్చుతుంది. అలాగే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా ఒక కప్పు రైస్ని కుక్కర్లో ఉడికించుకోవాలి. అలాగే ఈ రైస్ని మనం మిగిలిపోయిన అన్నంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఉడికించుకున్న రైస్ని పొడి పొడిగా చేసుకోవాలి. చూడండి, ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ వేసుకొని 4 విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకుంటే మనకి రైస్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనకి ఎంత ఆవకాయ కావాలనుకుంటామో, మనం ఎంత స్పైసీ తినాలనుకుంటామో అంత యాడ్ చేసుకోవచ్చు. నేను అయితే 4 ముక్కల్ని యాడ్ చేశానండి. 4 ముక్కలతో వచ్చిన గ్రేవీతో ఈ రైస్ మొత్తం కలుపుకున్నాను. ఈ స్పైసీ అనేది మన ఇష్టమే, మనం ఎంత తినగలుగుతామో అంత వేసుకోవచ్చు. మేమైతే స్పైసీ తక్కువగానే తింటామండి. ఒక కప్పు రైస్కి 4 ముక్కలతో వచ్చిన గ్రేవీ అలాగే ఇదైతే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 గుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి 4 గుడ్లు వేసుకుంటున్నానండి. ఎగ్స్ కూడా మనకు ఎంత నచ్చితే అంత వేసుకోవచ్చు. అలాగే ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేయాలి. వీటన్నిటిని వేసిన తర్వాత అలాగే చివరిగా పావు టీ స్పూన్ గరం మసాలా వేయాలి. చేత్తో అయితేనే ఇలా బాగా స్ప్రింకిల్ చేయడానికి అవుతుందండి. ఇలా అన్నిటినీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కానీ గరిటె కానీ ఏదో ఒకటి తీసుకొని ఈ మసాలాలన్నీ ఒకసారి కలిసేలా ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఎగ్ అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా మీడియంగా ఉండేలా ముక్కలు చేసుకోవాలి.
మరీ చిన్నగా కాకుండా అలానే మరీ పెద్దగా వదిలేయకుండా మీడియంగా అక్కడక్కడ మనకి తింటుంటే తగిలే విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి, 3 వెల్లుల్లి, అలాగే కొంచెం కరివేపాకు, వీటన్నిటిని వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని చీలికల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఆవకాయ కలుపుకున్న రైస్ని ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇంతేనండి, ఆవకాయ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఆవకాయ మన ఇంట్లో ఉంటుంది కదా. ఇంతేనండి ఈ రెసిపీ. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా చేస్తాను. అలాగే ఈ రైస్ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you for watching.